వర్షం వస్తే చాలు వాగులు పొంగి పొర్లుతుంటాయి. దీంతో ఆ జిల్లా వ్యాప్తంగా సందడి నెలకొంది. ప్రతి ఏటా ఈ వాగులో వజ్రాల వేటలో ప్రజలు మునిగిపోతుంటారు. ఈసారి కూడా వివిధ ప్రాంతాల నుంచి ఎంతో మంది జనం తరలి వస్తున్నారు. కొంతమంది ఆశతో వెతుకుతున్నారు, మరికొందరు నిరాశతో వెనుతిరిగి వెళ్లిపోతున్నారు. వజ్రం దొరికితే అదృష్టం, దొరక్కపోతే దురదృష్టం. అందరూ తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఆ వాగు వేదిక అయింది. వర్షం పడితే చాలు చాలా మంది వాగు దగ్గరకు వచ్చి వజ్రాల కోసం వెతుక్కుంటున్నారు. ప్రమాదమా అదృష్టమా? వజ్రాల వేట ప్రమాదపు నీడలో ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇంతకు ఆ వాగు ఎక్కడ ఉంది తెలుసుకోవాలంటే let's watch the story. Nandyal జిల్లా మహానంది, సిరివెల్ల మండలాల సరిహద్దుల్లోని గాజులపల్లి సమీపంలో ఉన్న వజ్రాల వంకలో వజ్ర అన్వేషణ కోసం జనం పోటెత్తుతున్నారు. రాయలసీమ జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భారీ ఎత్తున తరలివస్తున్నారు. వజ్రాలు దొరకకపోయినా వజ్రాలు దొరుకుతున్నాయి అంటూ లక్షల విలువైనవి అంటూ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేయడంతో వచ్చేవారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. సర్వనరసింహస్వామి ఆలయ సమీపంలో అత్యంత ప్రమాదకరమైన నల్లమల్ల అటవీ ప్రాంతం, నిత్యం వన్యమృగాలు సంచారం చేసే టైగర్ జోన్. ఆ ప్రాంతం అటవీ అధికారులు నిషేధ ఆజ్ఞలు కూడా ఉన్నాయి. అలాంటి ప్రమాదకరమైన ప్రాంతంలో పచ్చని చెట్లు, దట్టమైన అడవిలో కురిసిన వర్షానికి కొండలపై నుంచి దిగువకు జాలువారిన వర్షపు నీటికి బయటపడుతున్న వజ్రాలను వెతుక్కునేందుకు గాజులపల్లి ప్రాంతానికి తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. ఒక్క వజ్రం దొరికితే చాలు తమ జీవితాలు మారిపోతాయని ఆశతో ప్రమాదం పొంచి ఉన్నా కూడా వజ్రాల అన్వేషణలో ప్రజలు లీనమైపోయారు. వజ్రాలు దొరకపోవటం దేవుడెరుగు. దట్టమైన అడవిలో ఏం జరుగుతుందో అని టెన్షన్ మొదలైంది. వజ్రాల అన్వేషణలో కోన్ బనేగా కరోడ్పతి అని తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని అదృష్టాన్ని పరీక్షించుకుంటూ అన్వేషిస్తున్నారు. స్థానిక ప్రజలు మాత్రం ఎలాంటి వజ్రాలు దొరకటం లేదని ఎప్పటికైనా సంబంధిత అధికారులు అటవీ ప్రాంతంలో వజ్రాల అన్వేషణకు చెక్ పెట్టాలని స్థానికులు కోరుతున్నారు.
పల్లె చిన్న కాశాను పొలం దగ్గర ఇక్కడ ఏం దొరకడం లేదు. ఊరికి ఉప్పుకారగా వచ్చి ఇక్కడ చూస్తున్నారు.
ఊరికే నీళ్లు వాటర్ అంత వస్తున్నాయి. ఇక్కడ పులులు ఒలులుగా తిరుగుతున్నాయి. ఇక్కడ ఇద్దరు ముగ్గురు చనిపోయినారు ఇక్కడ అని ఇక్కడ రావద్దని అని సరిసరి మొక్కుతున్నా నేను. 50 వజ్రాలు దొరకలేదండి, ఊరికి పుగారు చెప్తున్నారు. ఇక్కడ చిరుత పులులు ఒలులు నీటి దండిగా ఉన్నాయి. నీటి అందులో వర్షం వచ్చి వంకలు వాగులు ఎక్కువ ఎక్కువై నీళ్ళలో నీళ్లు వాటర్ ఎక్కువగా ఉంది. ఇక్కడ రావద్దండి, ఏం లేదు, ఒట్టి పుగారే. ఇక్కడ రావండి సార్, మేము 15 20 ఏళ్ళ నుంచి నేను చేలకాడికి వస్తున్నాం, అవెల్లా ఒట్టిదే అండి. నమస్కారం చేసి ఇక్కడ ఎవరు రావద్దండి.
వజ్రాల వంక దగ్గర జరుగుతున్న వ్యవహారాలపై ఇంటెలిజెన్స్ విభాగం, ఎస్పీ పోలీసుల ద్వారా అన్ని వివరాలు సేకరించిన జిల్లా పోలీసు ఉన్నతాధికారులు వజ్రాల వంక వద్దకు ఎవరినీ రావద్దని ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు స్పెషల్ పార్టీ పోలీసులు రంగంలోకి దిగి ఎలాంటి వజ్రాలు దొరకటం లేదని, రంగురాళ్లు, సూది ముక్క రాళ్ల కోసం వచ్చి ప్రాణాలు పోగొట్టుకోవద్దంటూ హితవు చెబుతూ అక్కడి నుంచి పంపివేస్తున్నారు. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేయవద్దని, అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సర్వనరసింహ స్వామి గుడి దగ్గర వజ్రాలు దొరుకుతున్నాయని ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. కానీ ఇప్పటి వరకు ఒక్క వజ్రం దొరుకుతున్నట్టు కూడా ఆనవాళ్ళు లేవు. అలాగే ఇక్కడ వజ్రాలు దొరికే ఛాన్స్ కూడా లేదు. అనవసరంగా కొంతమంది గుంపుగా అంగడి వాళ్ళు, తర్వాత కొంతమంది ఇక్కడ ఆంజనేయ కోటలో కొంతమంది గుంపుగా పడి ఇక్కడ వజ్రాలు దొరికి బాగా వైరల్ చేయడం వల్ల కడప, గిద్దలూరు, పోరుమామిళ్ల, నంద్యాల చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు ఇక్కడికి వేల మంది వచ్చి అనవసరంగా వాళ్ళ టైం వేస్ట్ చేసుకుంటూ ఇక్కడంతా తిరుగుతున్నారు. ఇక్కడ వంకల నీళ్లు చాలా లోతుగా ఉన్నాయి, చాలా ప్రమాదకరమైనది. అలాగే అటవీ ప్రాంతము, ఈ అటవీ జంతువులు కూడా వచ్చి దాడి చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు మరొకసారి కోరుకుంటున్నారు, ఇక్కడ ఎలాంటి వజ్రాలు దొరకవు, మీరు అనవసరంగా వచ్చి ఇక్కడ టైం వేస్ట్ చేసుకోవద్దని మరొకసారి మీడియా తరఫున కోరుకుంటున్నాను.